మిత్రులారా మిత్రులారా అందరికీ నమస్కారం. మనం బీజేపీ సీనియర్ నాయకులు దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆ పార్టీలో పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ బీసీ కులాల ఐక్యవేదిక స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ పిట్టల వెంకటనర్సయ్య గారితో ఉన్నాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, తెలంగాణ దశాబ్ది ఆవిర్భావ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చింది, దా తొలి దశ మలి దశ, దాని మీద స్పందించండి, వివరించండి.
తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రావటం నిజంగా ఆనందదాయకం. కానీ దాన్ని ఏ ఉద్దేశంతో అయితే తెలంగాణ సాధించటం కోసం తొలి దశ మలి దశ ఉద్యమకారులు ఉద్యమించారో ఆ కల మాత్రం సాకారం కాలేదు. తొలి దశ ఉద్యమంలో మేము యువకులం, అంతగా అవగాహన లేకపోయినా వారి ఉద్యమ స్ఫూర్తి మాత్రం చెన్నగా చెన్నారెడ్డి గారితో ఉద్యమం ఉధృత మాత్రానికి వచ్చింది. దాని ఉధృత ఏ స్థాయికి చేరిందంటే విద్యార్థులు ఉద్యమంలో మమేకమయ్యి చాలా ఉధృతంగా చేస్తూ ఆ సాధనకి పూర్తి సహకారం చేసుకునే టైంలో నాకున్న గుర్తులో, అంటే అంత పూర్తిగానే కాకపోయినా అంత కాకుండా గుర్తులో, తెలంగాణ మా తెలంగాణ మాకంటూ కూడా ఆంధ్ర గోబ్యాక్ అనే ఉద్యమాన్ని కూడా దీంట్లో తీసుకోవడం జరిగింది. ఆ టైంలో కొన్ని రాజకీయ పార్టీలు దాన్ని వ్యతిరేకించి విద్యార్థులను అణగదొక్కడం జరిగింది. అటువంటి తరుణంలో వెంగళరెడ్డి గారు, జలగం వెంగళరావు గారు హోంమంత్రిగా దాదాపు మూడు వందల అరవై డెబ్బై మందిని విద్యార్థుల్ని హత్య చేయించారు. వాస్తవానికి దాన్ని ఉద్యమాన్ని నీరుగార్చారు. ఇక చెన్నారెడ్డి గారు కొన్ని కారణాల వల్ల గొప్ప వ్యక్తి, అతను ఉద్యమాన్ని మాత్రానికి తారస్థాయికి తీసుకెళ్ళాడు. ఏ కారణం చేత కానీ అంతటి అవగాహన లేదు కనుక ఏ కారణం చేత కానీ ఆనాటి ఉద్యమం కొద్దిగా స్తంభించింది. రవీంద్రరావు గారు రవీంద్ర గారు కూడా ఇక్కడ అమర నిరాహార దీక్ష చేయటం, వారు కూడా ఆ నిరాహార దీక్షను విరమించటం జరిగిన టైంలో మేము యువకులం, అంతటి అవగాహన లేకపోయినా దాంట్లో మొత్తం మేము పాలు పంచుకోవటం జరిగింది. తర్వాత కాలంలో ఆ ఉద్యమాన్ని ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు తెలంగాణ కోసం ఉద్యమాన్ని ఎత్తుకోవటం జరిగింది. దాంట్లో మాజీ ముఖ్యమంత్రి గారు ఇంద్రారెడ్డి గారు, మాజీ హోంమంత్రి ఇంద్రారెడ్డి గారు, తర్వాత దేవేందర్ గౌడ్ గారు, ఇట్లా ఏ నాయకులు వచ్చినా ఆ నాయకులను మాత్రం ఉద్యమ స్ఫూర్తితోటి మాత్రం అందరితో మమేకమై పనిచేశాము.
ఇంద్రారెడ్డి గారు వచ్చినప్పుడు మాకు అప్పుడు ఆప్తమిత్రుడు, సన్నిహితుడు, ఉద్యమకారుడు, తెలంగాణ తొలి దశ మలి దశ ఉద్యమకారుడు అరపల్లి విద్యాసాగర్ గారు, దిండిగల్ రాజేందర్ గారు, మిత్రులందరితో కలిసి పనిచేయడం జరిగింది. మేము తెలంగాణ ఉద్యమంతో ఏ రాష్ట్ర నాయకులు వచ్చినా మాతాన్ని వారిని స్వాగతించి ఉద్యమంలో మాతాన్ని ఆనాటి నుంచి కూడా ప్రతి ఉద్యమంలో మేమైతే పార్టిసిపేట్ అయ్యాం. ఆ తర్వాత మలిదశ ఉద్యమంలో భారతీయ జనతా పార్టీ ప్రతినిధిగా, కుల సంఘాల ప్రతినిధిగా ప్రతి ఉద్యమంలో మాత్రం మేము పాల్పంచుకోవడం జరిగింది. కానీ ఉద్యమం తీవ్ర రూపము ఈ తెలంగాణ సాధించింది మాత్రానికి కేసీఆర్ గారు చాలా గొప్పోడు, మేధావి. ఉద్యమాన్ని తారస్థాయిగా ఢిల్లీ లెవెల్లో ప్రపంచ దేశాల్లో కూడా విస్తరింపజేయగలిగిన గొప్ప వ్యక్తి ఆయన. కానీ ఆయన మధ్య మధ్యలో విరామం తీసుకున్నాడు. కానీ ఉద్యమాన్ని మాత్రం ఉధృత రూపం తీసుకుపోయింది మాత్రానికి కోదండరామ్ గారు మిలియన్ మార్చితోటి. కానీ తెలంగాణ సాధించింది మాత్రానికి ఎంప్లాయీస్ జేఏసీ దాదాపు నలభై ఒక్క రోజు సుదీర్ఘంగా విధులకి దూరంగా ఉంటూ అన్ని రంగాలలో తెలంగాణ సాధించింది మాత్రం విద్యార్థులు, ఉద్యోగస్తులు, అన్ని కుల సంఘాలు. ఈ కుల సంఘాల మమేకమైంది ముందుకు తీసుకెళ్ళింది కూడా కోదండరామ్ గారు. మరి వారితోటే ఇది మాత్రం సాధించడం జరిగింది. తెలంగాణ ఉద్యమానికి ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్న తరుణంలో మలిద తొలిదశ ఉద్యమంలో హత్యలైనాయి. మలిదశ ఉద్యమంలో మాత్రానికి ఆవేశం కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ఆత్మహత్యలు పెరుగుతున్న తరుణంలో స్వర్గీయ సుష్మా స్వరాజ్ గారు పార్లమెంటులో తెలంగాణ ఎట్టి పరిస్థితుల్లో వస్తుంది, అది ఇచ్చేది బీజేపీ, దానికోసం మీరు ప్రాణాలు అర్పిస్తే మీరు తెలంగాణను చూడలేరు, మీరు మాత్రానికి చనిపోవటం అనే మర్చిపోండి, తెలంగాణ ఇప్పించే బాధ్యత మాదని సుష్మా స్వరాజ్ గారు కన్నీళ్లు పెట్టుకుంటూ తెలంగాణ ఇచ్చేదాకా పోరాటం చేశారు. ఆ మహాతల్లిని మాత్రానికి తెలంగాణ రాష్ట్రం మర్చిపోవటం నిజంగా శోచనీయం. ఆ తెలంగాణ ఇప్పించిన సుష్మా స్వరాజ్ గారిని మర్చిపోయిన కేసీఆర్ గారి మాత్రానికి నిజంగా ఒక్కసారన్నా ఆత్మావలోకన చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమకారులందరినీ అనగదొక్కాడు. తెలంగాణ వ్యతిరేకంగా పోరాటం చేసి ఆంధ్ర తొత్తుదారులకి పదవులు ఇచ్చారు. తెలంగాణ వ్యతిరేకంగా పో పోరాటం పోరాడిన వాళ్ళకే ఇవాళ రాష్ట్రంలో సరైన ప్రాతినిధ్యం ఉంది. తెలంగాణ కోసం పోరాడిన ఉద్యోగ ఉద్యమకారులను ఎవ్వరిని కూడా ఆదరించకపోవటం వల్లనే ఈనాడు ఆయన పది సంవత్సరాల సుదీర్ఘమైన నిరంకుశ పాలకి నిరదర్శనము మొన్నటి ఓటమి. అది ఆయనకు కూడా తెలుసు. ఉద్యమకారులను మర్చిపోయిన వాళ్ళు ఎవరు కూడా తనతో సహకరించిన వాళ్ళని మర్చిపోవటం అనేది మంచిది కాదు. అదేవిధంగా తెలంగాణ సహకారంలో మేము మిలియనియం మార్చి టైంలో ఖమ్మం త్రీ టౌన్లో ఐదు రోజులు అరెస్ట్ అయ్యి ఉన్నాం భారతీయ జనతా పార్టీ నాయకులుగా. మలిదశ ఉద్యమంలో జేఏసీ తోటి, జేఏసీ చైర్మన్ రంగరాజు గారితోటి, మిగతా మిత్రపక్షాలతోటి మమేకమై ప్రతి కార్యక్రమంలో పార్టిసిపేట్ అయ్యాం. కానీ ఉద్యమం టైంలో పనిచేసిన వాళ్ళు ఎవరికి వాళ్ళే చెప్పుకుంటున్నారు. ఉద్యమంలో చేసినా చేయక తెలియని వాళ్ళు ఉన్నవాళ్ళు కూడా నేనని చెప్పి ఇవాళ ఉద్యమకారులం అని చెప్పి చెప్పుకుంటున్నారు, గుర్తింపు తెచ్చుకోవడానికి చేస్తున్నారు. కానీ వారితో పనిచేసిన వాళ్ళందరినీ మర్చిపోవటం అనేది నిజంగా శోచనీయం. దాన్ని మాత్రమే నేను గ్రహిస్తున్నాను. ఉద్యమం టైంలో కలిసి పనిచేసిన వాళ్ళందరికీ సరైన ప్రాతినిధ్యం కల్పించాలని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అది ఏదో ఆశించని కాదు, ఆశించి మేము ఉద్యమంలో పనిచేయలేదు. కానీ కష్టపడ్డందుకు ఏం జరుగుతుంది అన్న దాని మాత్రానికి ఆలోచించాల్సిన ఆవశ్యకత ఉంది. రంగారావు గారితో కానీ, బాగా హేమంతరావు గారు కానీ మేము అందరితో కలిసి పనిచేసాం. దిండిగల రాజేంద్ర గారు, అరపల్లి విద్యాసాగర్ గారు, భారతీయ జనతా పార్టీ ఉన్న నా తోటి మిత్రులు, ముఖ్యంగా ఖమ్మం పట్టణానికి సంబంధించిన దోకుపర్తి సుబ్బారావు గారిని మాత్రానికి ఉద్యమకామగారులలో మలిదశ ఉద్యమంలో ప్రముఖుడిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో కేసులు ఉన్నాయి ఆయన మీద, ప్రతి ఉద్యమంలో పార్టిసిపేట్ అయ్యాడు. మిత్రుడిని నిజంగా వారిని కూడా పక్కన పెట్టేది రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర సమితి. కానీ అలాంటి వాళ్ళని గుర్తించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందుకే ఆ రకంగా అయిపోయింది. మిత్రులందరినీ మేమైతే ఎప్పుడు తలుచుకుంటూనే ఉంటాం. ఉద్యమంలో పార్టిసిపేట్ అయిన ప్రతి ఒక్కరిని నా అని చెప్పని మేము అనుకుంటాం, ఆకర్షుకుంటాం, మేమందరం కలిసి పని చేసినాం కదా అనుకుంటుంటాం. అదేవిధంగా ఖమ్మం జిల్లాని కూడా ఎంతో అభివృద్ధి చేసిన వ్యక్తులలో తుమ్మల నాగేశ్వరరావు గారు, వారిని కూడా ఈ సందర్భంలో మేము గుర్తుంచుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. తెలంగాణ ఎలా ఉందో ఖమ్మం జిల్లాని అలాగనే గుంజుకు తీసుకుపోయారు వారు. అప్పుడు తెలంగాణ తెలుగుదేశంలో ఉన్నప్పుడు కానీ, ఈ టీఆర్ఎస్లో ఉన్నప్పుడు కానీ, నేడు కానీ మిషన్ భగీరథ, సీతారాం ప్రాజెక్టులని అభివృద్ధి ప్రదాతగా ఆయన్ని మాత్రాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని పూర్తిగా అంటే పూర్తివరకైతే దాని ఫలాలు మాత్రమే ఎవరు అనుభవించలే. మరి ఈ రాష్ట్ర గవర్నమెంట్లో ముగ్గురు మంత్రులు ఖమ్మం నుంచి ఉన్నారు. ఈ ముగ్గురు మంత్రులను కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నాగేశ్వరరావు గారు ప్రారంభించిన ఈ భగీరథ, సీతారాం ప్రాజెక్టులు పూర్తి చేసి ఖమ్మం జిల్లాకి సాగునీరు, తాగునీరును కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఉద్యమ స్ఫూర్తితోటి పనిచేసిన ప్రతి ఒక్కరికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు వారంతా కలిపి సముచిత స్థానాన్ని కల్పిస్తున్నారు. ఏ స్థానాన్ని కల్పించకపోయినా తెలంగాణ ఏ ఆకాంక్షతోటి విద్యార్థులు ఉద్యమించి, ఉద్యోగస్తులు ఉద్యమించి, అన్ని సామాజిక వర్గాలు పాలు పంచుకొని ముందుకెళ్తున్నారో వాళ్ళకి న్యాయం చేయండి. కౌలు రైతులకి నిజమైన న్యాయం చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తున్నారు, కానీ అది వందల వేల ఎకరాలు ఉన్న వాళ్ళకే లబ్ధి పొందుతుంది. అది బీడు భూమి కావచ్చు, వ్యవసాయ భూమి కావచ్చు, వాళ్ళు చేసింది లేదు. ఎంత భూస్వాములు, మంత్రులు, రాజకీయ నాయకుల చేతిలో వందల వేల ఎకరాలు ఉన్నాయి. కానీ పొట్టకూటి కోసం పనిచేస్తూ కౌలు కట్టి వర్షాల మీద ఆధారపడి పంటల చీడలకి పీడలకి తట్టుకొని మందులు కొట్టి రైతుకు గిట్టుబాటు ధర లేక క్షీణించి ఆత్మహత్యలు చేసుకుంటున్న సామాన్యులైన కౌలు రైతులను మాత్రానికి ఆదుకోవాల్సిన ఆవశ్యకత ఇప్పుడున్న గవర్నమెంట్ మీద ఉన్నది. అదేవిధంగా ఉద్యోగాలు ఏ ఉద్దేశంతో దాదాపు అరవై తొమ్మిది నుంచి నేను మొన్న తెలంగాణ వచ్చేంతవరకు పోరాటం చేసిర్రు, అది ఇంకా సఫలీకృతం కాలేదు. ఉద్యోగ నియామకాలు మాత్రానికి తప్పనిసరి మీరు స్ఫూర్తినివ్వాలి, లేకపోతే నిరుద్యోగ భృతి ఇవ్వాలి, నిరుద్యోగ భృతి ఇవ్వాలి. వాళ్ళని ఆదుకోవాల్సిన ఆవశ్యకత మాత్రానికి ఎంతైనా ఉన్నది. ఉద్యోగాలతో పాటు అన్ని సామాజిక వర్గాలకి సముచితంగా పని చూపించాలి. ఇవాళ చేనేత కార్మికులు ఆత్మహత్య చేసుకోవటానికి కారణాలు వాళ్ళకి సరైన ఉపాధి లేకపోవటం, కార్పొరేట్ వ్యవస్థలకి పనిపోవటం, చేతి నిండా వీళ్ళకి పని లేకపోవటం, ఇట్లాంటి వాటిని నిర్మూలించి వారికి ప్రతి ఒక్కరికి ఏదన్నా కానీ ఉచితంగా వద్దు, పని కల్పించాలి. ఉచితాల వల్ల జనం సోమరిపోతులు అయిపోయి పాడైపోతున్నారు. ఇవాళ ఉచితాల వల్లనే రైతుకు కూలి చేసే వాళ్ళు దొరకట్లేదు, కొన్ని పనులు కావట్లేదు. వాటన్నిటిని పూరదృష్టితో దూరంగా ఉంచి అందరికీ పని కల్పించండి. పని కల్పించి వీళ్ళకి జీవనభృతి చేసినప్పుడే నిజమైన తెలంగాణ సాధించుకున్న గర్వం ఉంటుంది. అది పోరాటం చేసిన నాటి నుంచి నేటి వరకు కూడా మేము ఆస్ఫూర్తితోటే ఉన్నాము. తెలంగాణ ఉద్యమానికి మరొక్కసారి ఇంకొక రకమైన ఉద్యమాలు చేసే ఆవశ్యకతను కలిగియకుండా ఏ ఉద్దేశంతో తెలంగాణ సాధించుకున్నారో ఆ ఉద్దేశాన్ని సఫలీకృతం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై బీజేపీ, జై భారత్ మాత. జై తెలంగాణ, జై బీజేపీ, జై భారత్ మాత. నా పేరు పిట్టల వెంకటనర్సయ్య ముదిరాజ్, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడిని, తెలంగాణ బీసీ కులాల ఐక్య వేదిక స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్. నమస్కారం.